హాయ్ అండి, పెరట్లో వాటర్ యాపిల్స్. ఇప్పుడు ఒక పాండి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్ మీద కొంచెం అయిందండి. ఎండు కొబ్బరి తురుము చక్కగా పొడవుగా బాగుందండి. అలా ఉంటే చాలా బాగుంటుంది. పుచ్చపప్పు అండి, హాఫ్ కప్ కోర్స్గా మిక్సీ వేసుకోవాలి. గుమ్మడి పప్పు అండి ఒక పావు కప్పు. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొబ్బరి పౌడరు మాడిపోతుంది కదా, ఆపేసుకున్నాక వేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ పౌడరు ఒక పావు కప్పు, ఒక కప్పు పంచదార వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం పలుచగానే రావాలి. ఇలాచీ పౌడర్ ఒక స్పూను వేయించి పక్కన పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉండక చూడండి చక్కగా వస్తుంది. ఒకవేళ ఉండక రాకపోతే కనుక కొంచెం ఒక చుక్క పాలు వేసుకోవాలి. మనం నెయ్యి చేయి చేసుకుని చేసుకుంటున్నాను, చేతికి అంటుకోకుండా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.